ఎన్నేండ్లకు పెద పండగ వచ్చే, వాకిండ్లకు మావాకులు గుచ్చే, అమ్మోరికి ఆకలి గుర్తొచ్చే ఓయా.
అందరికి నమస్కారం. శ్రీ నల్లగంగమ్మ దేవి నమః. ఈరోజు కూర్నిపల్లి సమీపంలో వెలిసిన శ్రీ నల్లగంగమ్మ దేవస్థానం నందు 2025 సంవత్సరానికి సంబంధించి మనము క్యాలెండర్లు, అదేవిధంగా ప్యాకెట్ క్యాలెండర్లు ఆవిష్కరించడం జరిగింది. ఇక్కడికి ఈ మూడు గ్రామాల ప్రజలు, అందరూ భక్తులు కూడా విచ్చేసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. ఈ నెల అంటే డిసెంబర్ 30వ తారీఖు సోమవారం రోజు మండల పూజా కార్యక్రమము నిర్వహించడం జరుగుతుంది ఈ దేవస్థానంలో. దయచేసి ఆ రోజుకి అందరూ కూడా విచ్చేసి ఆ మండల పూజా కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఆమె మన నల్లగంగమ్మ తల్లి కృపకు పాత్రలు అందరినీ కోరుకుంటున్నాము. కోరిన కోరికలు తీర్చే వరాలిచ్చు కల్పవల్లిగా విరాజిల్లుచున్నందున నల్లగంగమ్మ దేవస్థానము అనతి కాలంలోనే అభివృద్ధి చెంది ఇక్కడ భక్తులకంతా కోరిన కోరికలు తీర్చి ఆమె సత్యాన్ని నిరూపించుకుంటుంది. కాబట్టి అందరూ భక్తులు కూడా ఈ దేవస్థానాన్ని తప్పక దర్శించండి. ఇక్కడ ఈ వచ్చే భక్తులకి, అదేవిధంగా ఈ చుట్టుపక్కల ఉన్న భక్తులందరూ కూడా ఈ క్యాలెండర్లు, ప్యాకెట్ క్యాలెండర్లు కూడా రేపటి నుంచి అందరికీ అందజేయడం జరుగుతుంది. శ్రీ నల్లగంగమ్మ దేవతని పూజించండి, ఆమె కృపకు పాత్రలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
పుష్టాంకరీషిణీం ఈశ్వరీయం సర్వభూతానాం తాం వయేవ క్రయే శ్రియం గంధాన్ ధారయామి.
ఓకే, ఎక్కడున్నారు? ఫోన్పే చేసుకో నెంబర్ పెట్టాను. మండే.
ఓం వరాహ ఓం వనస్పతిరసో వేదో గంధాద్ధూపమాగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిష్యతాం దివ్యధూపమాగ్రాపయామి ధూపం దర్శయామి. శ్రీనలగంగమదేవతాభ్యో సర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. శ్రీనలగంగమదేవతాభ్యో నమః.
కమిటీ సభ్యులు.
ఓం వరాహ ఓం హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి మధువేశానేతిం ఏకదా బ్రహ్మణో భారతిం ఏకదైరజమానాయుస్తేజో దదాతి. దివ్యకర్పూరమంగళ నీరాజనం దర్శయామి. శ్రీ నలగంగమ్మ దేవతాభ్యో నమః.
డబ్బులు నేను
ఎస్ ఎస్ ఏ మొక్కు మొక్కు.
ముక్క.
కుంకుమార్చన శ్రీచక్రం జరుగుతుంది.
ఫస్ట్ నేను గుడ్ బాయ్ కాదు.
నువ్వు క్యాలెండర్ పట్టుకో, ఇట్లా పట్టుకో, చూపించు.
ఒకటే తీసి.
శ్రీ నల్లగంగమ్మ దేవస్థానము కూర్నపల్లి జంగాలపల్లి కట్ట దగ్గర వెలిసింది. kumbhabhishekam జరిగి ఈ రోజుకి డిసెంబర్ 30వ తారీఖుకి మండల పూజ జరుగుతుంది.
36.
కాబట్టి ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులందరూ వచ్చి మండల పూజకు వచ్చి గంగమ్మ తల్లిని మొక్కి ఆ అమ్మ వరాలు ఇస్తుంది. అదేవిధంగా 31వ తారీఖు జనవరి 1కి కూడా పూజ కార్యక్రమాలు ఉంటాయి. భక్తులందరూ వచ్చి ఈ నల్లగంగమ్మ దేవస్థానంలో మొక్కుకొని ఆ అమ్మని చూడాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
జై నల్లగంగమ్మకే జై, నల్లగంగమ్మకే జై, నల్లగంగమ్మకే. శ్రీ నల్లగంగమ్మ గుడి దేవస్థానము తరతరాల స్థానంలో ఇది నిర్మించిన గుడి ఓపెన్ చేసినాము. 30వ తేదీ కూడా అది పూజలు ఉంటాయి. kumbhabhishekam అన్ని పూజల కార్యక్రమాలు అన్నీ జరుగుతాయి. ఆ జరిగిన తర్వాత అందరూ వచ్చి మీరంతా మొక్కుబళ్ళు చేసుకొని మొక్కుబళ్ళు తీర్చుకోవచ్చు. మీ మొక్కుబళ్ళు చెల్లించిన తర్వాత అమ్మవారు మీకు అన్నీ కలిగించిన తర్వాత మొక్కుబళ్ళు తీర్చుకొని అన్నీ ఇది నిశ్చితగా చేసుకోవచ్చు కోరుతున్నాము. మరి మరి శ్రీ నల్లగంగమ్మకి జై, శ్రీ నల్లగంగమ్మకి శ్రీ నల్లగంగమ్మకి జై.
జై నల్లగంగమ్మకి జై. జై. జై.
శ్రీ నల్ల గంగమ్మ దేవస్థానంకి రండి, వచ్చి దర్శించండి, తరించండి.
దర్శించండి, తరించండి.
అమ్మోరికి ఆకలి గుర్తొచ్చే ఓ.